ఇవ్వాలి. సచివాలయ ఏఎన్ఎంస్ గ్రేడ్ టూ ప్రమోషన్ వెంటనే. కలపాకలేకి ఏఎన్ఎంస్ వెంటనే. ఇవ్వాలి. సచివాలయాల ఏఎన్ఎంస్ గ్రేడ్ టూ ప్రమోషన్ వెంటనే. ఏఎన్ఎంస్.
మేము అనంతపురం జిల్లా సచివాలయం ఏఎన్ఎంస్ అండి. అందరూ ఈ జిల్లా తరఫున ఈ రోజు మొత్తం రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించాము. మాకు ఒకటే డిపార్ట్మెంట్, అంటే మేము చదివింది హెల్త్ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ కాబట్టి మాకు గ్రేడ్ టూ ప్రమోషన్ ఇచ్చి మాకు సచివాలయాల నుంచి మాకు హెల్త్ డిపార్ట్మెంట్ కలపాలి. ముఖ్యంగా రెండు డిపార్ట్మెంట్లు అయితే వర్క్ చేయలేకపోతున్నాం. మేము చాలా మటుకు అనారోగ్యం పాలవుతున్నాము. మేము ఫ్యామిలీస్ కూడా మేము చూసుకోలేకపోతున్నాము. కాబట్టి మా గ్రేడ్ టూ ప్రమోషన్ అయితే ఏమి, ఈ సచివాలయాల్లో ఉన్నందున మేము అన్ని విధాలమైన డిపార్ట్మెంట్కు సంబంధించిన సేవలు, తర్వాత ఆర్థిక పరమైనటువంటి కోల్పోతున్నాము. అట్లా లేకుండా అన్ని డిపార్ట్మెంట్లతో పాటు మమ్మల్ని కూడా మా మదర్ డిపార్ట్మెంట్ కలపాలి. ముఖ్యంగా మేము ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ అనమాట. అంటే వ్యాధి ఇమ్యునైజేషన్ అయితే ఏమి, తర్వాత గర్భవతుల పరీక్షలు అయితే ఏమి, మొత్తం ఆల్ సర్వీసెస్ ఇస్తున్నాము. అందరు రెగ్యులర్ ఏఎన్ఎంస్ తో పాటు సెకండ్ ఏఎన్ఎంస్ తో పాటు జిల్లాలో పిహెచ్సిలో ప్రతి ఒక్కరు వైద్య సేవలు అందిస్తున్నారు. మాకు రెండు డిపార్ట్మెంట్ వల్ల మేము హ్యాండిల్ చేయలేకపోతున్నాము. మాకు ఇస్తే మదర్ డిపార్ట్మెంట్ కన్నా ఇవ్వండి, ఆ వర్క్ చేసుకుంటా ఉంటాం. కానీ మాకు సచివాలయం రెండు డిపార్ట్మెంట్స్ ఇస్తే చాలా కష్టపడుతున్నామండి. మెయిన్ ముఖ్యంగా గ్రేడ్ టూ ప్రమోషన్ అంటే మేము మాతో పాటు రెగ్యులర్ అయిన వాళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు, వాళ్ళలాగే మాకు కూడా గ్రేడ్ టూ ప్రమోషన్ ఇచ్చి అన్ని అలవెన్స్ కల్పించాలని కోరుకుంటున్నామండి. ఈ జిల్లా తరఫున డిస్ట్రిక్ట్ లీడర్గా నేను కోరుకుంటాను సార్.
రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ ఏఎన్ఎంలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మదర్ డిపార్ట్మెంట్లో ఏ సచివాలయ ఏఎన్ఎంలు కలపాలని, వాళ్లకు సరెండర్ లీవ్స్ని వెంటనే ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా అనేకమైనటువంటి సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీసీ అనుబంధ మరి ఏఎన్ఎంల సంఘం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా సచివాలయ ఉద్యోగులను మరి గత ప్రభుత్వము మరి ఇంటర్వ్యూలు పిలిచి ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత అందరినీ కూడా సచివాలయ స్థాయిలో మరి అన్ని విభాగాలకు సంబంధించినటువంటి ఉద్యోగులు పెట్టడం జరిగింది. అయితే ఏఎన్ఎంలకు సంబంధించి మాత్రం వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి సచివ సచివాలయటువంటి విధులు మాత్రమే నిర్వర్తించేటువంటి ఇతర విభాగాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఏఎన్ఎంలకు మాత్రము ఇటువైపు మరి హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి విధులు, అదేవిధంగా అటువైపు సచివాలయాలకు సంబంధించినటువంటి విధులు, రెండు విధులు కూడా మరి చేయాలని చెప్పి హుకుం జారీ చేశారు. అదేవిధంగా ఈ సచివాలయాలకు సంబంధించి మరి అనేకమైనటువంటి మరి వాళ్ళకి రావాల్సిన అంటే హెల్త్ డిపార్ట్మెంట్లో వచ్చే లీవ్స్ కానీ ఇతర
సచివాలయ పరిధిలో పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎం సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు ఏఐటియుసి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ నిరసన కార్యక్రమం తెలియజేసి వినతిపత్రం ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారికి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవడం జరిగింది. వీళ్ళు అనేక సమస్యలు, చాలా ఇబ్బందులు గురవుతున్నారు. పోయిన ప్రభుత్వం ఏదైతే వీళ్ళకి డ్యూటీ గైడ్ లైన్స్ లో ఇచ్చినటువంటిది ఏదైతే ఉందో, వీళ్ళు రెండు డిపార్ట్మెంట్ల పరిధిలో పనిచేయాల్సినటువంటి పరిస్థితి. అటు హెల్త్ డిపార్ట్మెంట్ పరిధిలో పనిచేయాలా, ఇట్లా సచివాలయ పరిధిలో పనిచేయాల్సినటువంటి పరిస్థితి. ఒక్క రోజు లీవ్ తీసుకోవాలన్నా ఏఎన్ఎంస్ సంబంధించి రెండు డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా పర్మిషన్ తీసుకొని వాళ్ళకి ఈ లీవ్ లెటర్ ఇచ్చి వీళ్ళు ఏదైతే లీవ్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దీంతో పాటు వీళ్ళకి ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి గ్రేడ్ టూకి సంబంధించినటువంటి ప్రమోషన్లు కూడా ఇవ్వలేదు పోయిన ప్రభుత్వం. దాంతో పాటు మిగిలిన సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి వీళ్ళు చేస్తున్నటువంటి ఏఎన్ఎం చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో ఆ డ్యూటీలకు సంబంధించి అలవెన్స్లు వస్తున్నా కూడా అవి ఎమ్మెల్యే హెచ్పీలకి వస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేదంటే రేపు నాడు ఏఐటీసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసడానికి ఏఐటీసీగా సిద్ధమవుతామని చెప్పి తెలియజేస్తున్నాం.